పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను వెంటనే ఆపివేయాలని డిమాండ్ చేస్తూ ముస్లిం మత పెద్దలు సోదరులు ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే నిలిపివేయాలని ప్లకార్డులతో ఊరేగింపు చేస్తూ నినాదాలు చేశారు. అనంతరం పట్టణ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులకు సంబంధించిన ఆస్తులను, దేవాలయాలను కూల్చివేయొద్దని డిమాండ్ చేశారు. అక్కడ శాంతికి భంగం కలిగిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. దేశంలోని ప్రజలు ఐక్యంగా ఉండాలని సూచించారు. కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాలని వారు పేర్కొన్నారు.
దాడులను ఆపాలి.
బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడిని వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడిని వెంటనే,
దాడులను, బంగ్లాదేశ్ హిందూ సోదరుల దాడులను, బంగ్లాదేశ్ హిందూ సోదరుల దాడులను,
బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడులను వెంటనే అక్కడ శాంతిని
వెంటనే ఆపాలి, నెలకొల్పాలి. అందరికీ నమస్కారం. ఈరోజు అందరు చూస్తున్నారు బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు, దేవాలయాల మీద దాడులు. దీనికి నిరసనగా మైనార్టీ, మా గోదావరి ఖని మైనార్టీ అందరూ ముక్త కంఠంతోనూ వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇస్లాం ఇలాంటి యాక్టివిటీస్ చేయదు, చెప్పదు. హిందూ మతమైనా శాంతి కోరుతుంది, ఇస్లాం అయినా శాంతి కోరుతుంది, క్రిస్టియానిటీ అయినా శాంతి కోరుతుంది. అహింసాయే పరమధర్మం. హింస చేసుకుంటే ఏ కులం ఏ మతం ముందుకు పోదు. ఇది కరెక్ట్ కాదు. మానవాళికి ఇది పెద్ద ముప్పు. అందరికి ముక్త కంఠంతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
బంగ్లాదేశ్ ప్రభుత్వం వెనుకబడ్డ తర్వాత అక్కడి ప్రజలందరూ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు లోపల పెద్ద అల్లర్లు మొదలైంది. అందులో మైనార్టీ హిందువులైనా బౌద్ధులైనా క్రిస్టియన్ల పైన కూడా దాడులు జరిగాయి. ఆ దాడుల్లో తక్రీబన్ 52 జిల్లాల వరకు మరియు అందులో 278 దాడులు జరిగాయి. ఈ దాడులను గోదావరిఖని పట్టణ ముస్లిం మైనార్టీస్ అందరూ ఖండిస్తున్నారు. నిరసన తెలుపుటకు ఈ ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఒక విషయం ఏంటంటే ప్రజాస్వామ్య దేశం లోపల హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాదు అన్నట్టుగా మతాలు ఉంటాయి. వారి వారి యొక్క ఆచారాల ప్రకారం జీవితం గడుపుతారు. కానీ మనం అందరం వేరనుకోకూడదు. మనం అందరం ఒక్కటే, మానవులంతా ఒక్కటే. మనం అందరం భారతదేశ మానవుని అందరూ ఏ విధంగా ఒకటే అనుకుంటారో బంగ్లాదేశ్లో కూడా హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. హిందువులు ఎప్పుడైతే మైనార్టీ ఉన్నారో వారిని కూడా ప్రేమగా చూసుకోవాలి, వారిని కూడా దగ్గర తీసుకోవాలి, వారిపై అన్యాయం జరగద్దు, మనం వాళ్ళని రక్షించే ప్రయత్నం చేయాలి. అక్కడ జరిగిన దాడులకు అందరూ శిక్షిస్తున్నాము, దాన్ని ఖండిస్తున్నాము. ఒకటి మహాప్రవక్త ముస్లిం ఏమన్నారంటే మన పొరుగున ఉన్న వారిని అందరినీ మనం చక్కగా చూసుకోవాలి. ఇంకోటి ఏమంటే వారి యొక్క దేవాలయాలను, వారి యొక్క గ్రంథాలను మనం అవమానపరిస్తే మనకు కూడా ఆ దేవుడు దానికంటే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ మైనార్టీలు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. వారికి పైన ఎప్పుడూ దాడులు జరగకుండా చూసుకోవాలి. ఎవరైనా దాడులు చేసినా కానీ మనం వేరే వాళ్ళు మనం పోయి వారిని ఆపే ప్రయత్నం చేయాలి, అధిక సంఖ్యాకులు. అదేవిధంగా అక్కడ ఆ ప్రభుత్వము, ఆ యూనిస్ అనే తాత్కాలిక ఎవరైతే మన అధికారి ఉన్నాడో అతను మరి అక్కడ ఢాకా లోపల దేవాలయానికి వెళ్ళి అక్కడ అందరినీ క్రిస్టియన్స్లను, హిందువులను మరియు బౌద్ధ సోదరులందరినీ పిలిపించి ఒక వాగ్దానం చేస్తాడు. ఏంటంటే నేను తప్పకుండా సహకరిస్తా, మీరు భయపడద్దు, వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తాము. అదేవిధంగా జమా ఇస్లామీ సంస్థ, వేరే సంస్థలు, ముస్లిం సంస్థలు కూడా వారికి అండగా నిలబడ్డారు. వాళ్ళు దేవాలయాల దగ్గరికి పోయి వాళ్ళు కాపలా కాస్తున్నారు, వారికి సాధ్యమైనంత వరకు అండగా ఉంటారు. కానీ ఈ దుర్మార్గులు, దుండగులు వాళ్ళు అటు ముస్లింలు కాదు, ఇటు హిందువులు కాదు, మధ్య వేరే నీచ కుటుంబంలో మనుషులు వాళ్ళు. అక్కడ వాళ్ళందరినీ వాళ్ళ యొక్క స్త్రీలను మానవంగా చేయడం, దౌర్జన్యం చేయడం, ఇల్లు కాలబెట్టడం, భూములు మన దేవాలయాలను అటాక్ చేయడం, ఇవన్నీ వారి యొక్క చేసే పనులన్నీ నీచమైన పనులు. వాటన్నింటినీ ఇస్లాం ఎప్పుడూ దాన్ని మన్నించదు. ఇస్లాం శాంతి ధర్మం, శాంతి ఉండాలి. ఒకరి అన్యాయంగా చంపితే, ఒక మనిషిని చెప్తే మొత్తం ప్రపంచం మొత్తం చంపినంత విలువని ఇస్లాం చెప్తుంది. కానీ వాళ్ళు ముస్లిం పేరు పెట్టుకొని ఇటువంటి అరాచకాలు చేస్తే వాళ్ళు ముస్లింలు కాదు. మేము ముక్తకంఠం చెప్తున్నాము, అది నిరసన చెప్తున్నాము, దాన్ని ఖండిస్తున్నాము.